అనంతపురం జిల్లా కసాపురంలోని శ్రీ నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయంలో హనుమ జయంతి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నాలుగో రోజున ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. తొలుత ఆలయ ప్రాంగణంలో సీతారామ లక్ష్మణ సహిత ఆంజనేయ స్వామి ఉత్సవమూర్తులను ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో 108 కలశాలతో అభిషేకించారు. అనంతరం మూలమూర్తికి కూడా అభిషేకాలు నిర్వహించారు. తదుపరి మూలమూర్తిని వివిధ రకాల పండ్లతో ప్రత్యేకంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. ఆలయ ప్రాంగణంలోని యాగశాలలో ప్రత్యేక హోమాలు నిర్వహించారు.
లక్ష్మణమూర్ఛతో రాముడడలగా సంజీవి తెచ్చిన ప్రాణదాత రామలక్ష్మణుల అస్త్రధాటికి అసుర వీరులు అస్తమించిరి. తిరుగులేని శ్రీరామ బాణము జరిపించెను రావణ సంహారము. ఎదిరిలేని ఆలంకాపురమున, ఎదిరిలేని ఆలంకాపురమున ఏలికగా విభీషణు చేసిన శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.